Okay okay ma'am, you will get lots of money.
Thirty-one.
Fuck, man. I lost everything. Catch him. Give me my money.
Why should I give your money? Your money put there. You lost your money and, and I don't give.
Hey, give me my money.
Ah, ah, your money? How much your money?
Two million euros.
Oh my God. I, I got only ten euros.
I'll give you one week time.
What the hell is this? ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు?
నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం. లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు we found these papers. As a daughter ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి. But according to your father's will మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ దాటేలోపు ఒక ఇండియన్ కుర్రాన్ని పెళ్లి చేసుకోవాలి. లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోర్స్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది.
Trust?
Ma'am, you have only thirty days.
What? ఒక డ్రెస్ కోసం ఫోర్ కంట్రీస్ తిరుగుతాను. నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా వన్ మంత్ లోనా? మిస్టర్ వెంకట్రావు, మీరేమైనా సలహా ఇస్తారా?
సారీ మేడం, రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను.
అదేంటి?
ఓ నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం.
నో ప్రాబ్లం, నీ మీద నాకు నమ్మకం ఉంది. వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు, నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగుడు నాకు కావాలి.
కాపురం చేసేవాడు అక్కర్లేదా? Impossible madam. Driver కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు, డైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది. బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు.
Okay okay, husband is not important for me, property is important. Correct person ని తెస్తే వన్ మిలియన్ యూరోస్ ఇద్దాం అనుకున్నాను. నీ బ్యాడ్ లక్, ఈ డీల్ వేరే వాడికి ఇచ్చేస్తా.
దొరకడన్నాను గానీ లేడన్నానా మేడం? టూ మిలియన్ యూరోస్ ఇస్తారంటే టూ డేస్ లో వాడిని తీసుకొచ్చి మీ ముందు ఉంచుతాను.
ఓకే,
అయితే దొరికినట్టే. ఇప్పుడే నా హంటింగ్ స్టార్ట్ చేస్తాను.
సో వీడిని పట్టుకుంటే మన పని జరిగినట్టే.
సార్, వీడు నాకు తెలుసు సార్. వీడి పేరు వీకెండ్ వెంకట్రావు. వీకెండ్స్ లో వెతికితే ఏదో ఒక పప్పులో దొరుకుతాడు. వాడి వీక్నెస్ సలహాలు ఇవ్వడం.
ఈ ఎదవలకు బాల్ వేయటం రాదు, ఓ ఊపుకుంటూ వచ్చేస్తారు ఆడటానికి. ఆయన నాకెందుకు లేని పని గొడవ. అది ఆడటంరా?
Hey guys, what are you doing? Don't waste balls like that man. మీకు ఆడటం రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్ సలహా తీసుకోవచ్చుగా.
సలహా? I give them an idea.
Give me my money.
వద్దురే, సలహాలొద్దు, వద్దురే.
I'll kill you.
No no Venky, don't go there.
Excuse me sir.
Yes.
మీరు చూడటానికి సీనియర్ కోచ్ లా ఉన్నారు. మీ ఎక్స్పీరియన్స్ తో మాలాంటి యూత్ కి సలహా ఇవ్వచ్చుగా.
నేను సలహాలు ఇవ్వటం మానేశాను.
But why?
పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ తాగినా గ్యాస్ వస్తుంది.
సార్, మీరు చూడటానికి బచ్చన్ కి సచిన్ కి గురుగారులా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ బచ్చగాళ్ళకి సలహా ఇవ్వలేరా?
I cannot man.
I think he doesn't know the game. Waste fellow.
ఎవడ్రా waste?
No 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 please. పరిస్థితులు నా సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తాయనుకున్నాను కానీ డిమాండ్ చేస్తాయనుకోలేదు. You wait here.
Give it. Put it on left hand. Take the finger like this, another finger like this.
Okay.
Take the step like this.
Okay.
All the strength on your upper arm.
Okay.
Understand?
Yeah.
Go back like this, like this. Look at there, straightly go, go, go and straight up.
Oh, oh my God! Oh my God! What the fuck? You are a jerk!
He spoiled everything.
అయ్యో, ఇదేంటండి ఎంత పని చేశారు?
Hey, mister, you have to pay money. You spoil everything.
How much money I have to pay?
Twenty thousand euros.
Remove. After all, twenty thousand euros. Hey, go and draw the money. Okay?
Hey, mister, your car is not working.
నేను నిన్ను హెల్ప్ అడగలేదే.
నీకు ఆప్షన్ లేదు.
Take this.
Okay.
Thanks bro. I'm weekend Venkatrao. Future లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వు.
ఎప్పుడో కాదు, ఇప్పుడే కావాలి.
ఇప్పుడే.
నాకు మీ మేడంతో మీటింగ్ అరేంజ్ చేయాలి. Hi, I'm Karthik, Karthik Pothineni.
Anushka.
I heard lot about you. Me ideologies, strategies రెండు నాకు దగ్గరగా ఉన్నాయి. మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలోకి వెంచర్ అయ్యారని విన్నాను. సో I was thinking మనిద్దరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద sports and games company start చేసి ఫుట్బాల్, బాస్కెట్బాల్, రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ టీమ్స్కి స్పాన్సర్షిప్ చేద్దాం. నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం. రెండు టీమ్స్తో మన కంపెనీస్ని ప్రమోట్ చేపిద్దాం. ఇండస్ట్రీని మోనోప్లైజ్ చేసేద్దాం. That ways ఇండియాలో ఉన్న మన ఇద్దరు companies portfolio wise and profit wise ten times multiply అవుతాయి. That's my plan.
Half an hour time అడిగి ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి ఐఫోన్ కన్నా అడ్వాన్స్డ్ గా ఆలోచిస్తున్నావు. I'm very excited to work with you. Deal done.
Yeah.
Good luck.
Thanks.
పెళ్లి చూపులు ఎలా జరిగాయి?
అదేంటి, ఇది బిజినెస్ డీల్ కదా?
అది ఆడికి, మీకు పెళ్లి చూపులు.
That's good. He's just like me. నేను మగాడ్లా పుడితే ఎలా ఉంటానో తను అలా ఉన్నాడు.
మీకు అమ్మాయి లక్షణాలు ఉన్నాయని ఎవడు చెప్పాడు?
What?
I mean, మీరు ఆడవాళ్ళకి రోల్ మోడల్ అయితే ఆడు మగాళ్ళకి రోల్స్ రాయల్ అంటాడు. వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడుకున్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గరికి తెచ్చాను మేడం.
నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా?
నమ్మకానికి అమ్మలాంటి వాడిని మేడం.
తేడా వస్తే?
తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం.
నువ్వు చేసిన దానికి I'm giving you one million euros.
Thank you, thank you very much madam. నువ్వా?
Another one million.
One million euros one minute కూడా చూసుకోకుండా చేశారు కదరా.
So my dear family, ఇదే మనం స్టార్ట్ చేయబోయే కొత్త business.
Excuse me, sorry for interrupting.
ఎవరమ్మా నువ్వు?
I'm Anushka, B M C group of companies కి మేనేజింగ్ డైరెక్టర్ని.
అది సరే, డైరెక్ట్గా ఇంటికి వచ్చారేంటి?
నాకు ఇండైరెక్ట్ గా మాట్లాడడం రాదు, డైరెక్ట్ గా పాయింట్ కొస్తా. I want marry you.
ఈ మ్యారేజ్ తో స్టాక్ మార్కెట్ లో సునామీ వస్తుంది. మన కంపెనీ షేర్స్ మార్కెట్ లో టెన్ టైమ్స్ ఇంక్రీజ్ అవుతాయి. What's your opinion?
I love your idea.
మీరేమంటారు అంకుల్?
నాకు కన్ఫ్యూజన్ గా ఉందమ్మా. ఇది బిజినెస్ డీలో మ్యారేజ్ ప్రపోజల్ అర్థం కావట్లేదు.
రెండు అంకుల్, ఈ మ్యారేజ్ తో మన బిజినెస్ లో కూడా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. మన యుగాండాలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం. మీ బావను అక్కడికి పంపించేద్దాం. Will start another business in Russia. మీ చెల్లెల్ని అక్కడికి పంపించేద్దాం.
నేనా?
సౌత్ ఆఫ్రికాలో మనం వైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం. అక్కడికి మీ డాడ్ ని పంపించేద్దాం.
రే
Perfect.
And మీ అమ్మ.
ఏ
అమ్మ స్టేజ్ విత్ మీ.
వీడే తేడా అనుకుంటే ఇది ఇంకా తేడాగా ఉంది. రాగానే ఫ్యామిలీ నిడగొట్టేస్తుంది.
అవునవును.
అలా అయితే అంకుల్ ఎవ్రీ సాటర్డే ఫ్లైట్ లో వచ్చి ఆంటీని చూసి వెళ్ళిపోతారు.
అదిరిపోయింది కదమ్మా.
ఏడ్చినట్టుందిరా.
బట్ why
అంటే పెళ్ళైతే అందరూ తలో దేశంలో ఉండాలా?
ఆంటీ దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతాయి.
కొత్త ప్రేమలు కూడా పుడతాయి.
అమ్మా? పెళ్లి చేసుకోవాల్సింది నేను, నచ్చాల్సింది నాకు. Suri, what are you doing tomorrow?
I'm free.
అయితే రేపు ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాం.
అయితే ఫిఫ్టీన్త్ కి మ్యారేజ్ పెట్టేసుకుందాం.
No no fifteenth Sunday, week days పెట్టుకుందాం, గెస్టులు తక్కువ వస్తారు.
Brilliant. I have to leave, so I'll see you soon.
Alright, bye.
Take care. Bye.
Bye.
రే, ఈ అమ్మాయి నీకు కరెక్ట్ కాదురా.
అవును బా,
అవునరా, తను నీకు సూట్ అవు,
తన గురించి మానేసి పెళ్ళెలా చేయాలో ఆలోచించండి.
ఈ పెళ్ళి అయిందంటే
కొంప కాక్టైల్ అయిపోద్ది.
ఎలాగైనా ఈ ఘోరం ఆపాలి.
కరెక్ట్.
నా దగ్గర ప్లాన్ ఉంది.
ఏంటది?
కరెక్ట్ గా వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగే టైంకి నాన్నకి హార్ట్ అటాక్ వస్తుంది.
అదే టైంకి ఎలా వస్తుంది నాకు?
అందుకే మీకు బుర్ర లేదన్నాడు.
అది రాదు, మీరే వచ్చినట్టు యాక్ట్ చేయాలి. అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది.
సూపర్.
ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగే. ఏం పిల్లలుగా అన్నావే.
షటప్! అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి? అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు. ఏంటంతా నీ ఇష్టమేనా? ఎంగేజ్మెంట్ గురించి కాదు, అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను.
ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి?
ఇరిటేషన్ కాదు నాన్న, ఫ్రస్ట్రేషన్. రేపు ఎంగేజ్మెంట్కి నేను ఏ డ్రెస్ వేసుకోవాలో, ఏ రింగ్ తొడగాలో కూడా అదే డిసైడ్ చేస్తాను.
ఓ my God.
అంతేకాదు, మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది. అందుకే దానికి షాక్ ఇవ్వాలి, ఈ పెళ్ళి ఆపాలి.
ఇప్పుడే ఫోన్ చేసి చెప్పేద్దామా?
చెప్పేద్దామా?
ఇదిగో ఫోన్, ఇదిగో.
ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది?
లేకపోతే ఏంటన్నా దాని బిహేవియర్? మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గుడి మీద లేదు.
రేపు రింగ్ తొడిగే టైంలో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయి రకంరా అది.
అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని. ఇప్పుడే ఈ పెళ్లి ఆపేద్దాం.
లేదమ్మా, ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది. అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైంలో ఆపామనుకో, అందరికీ మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది, దాని బలుపు దిగుద్ది.
సూపర్ బా, హై ఫైవ్.
అమ్మయ్యా, మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా అయిపోయింది. చాలా మందిని పిలిచినట్టుందిరా.
మంచిదేగా, ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంతమందికి మనం రిజెక్ట్ చేసామని తెలుస్తుంది.
కరెక్ట్ బావా, ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదైపోవాలి, దాని పరువు మొత్తం పోవాలి.
అదిగో వస్తోంది మహారాణి.
ఈ డ్రెస్లో ఏం జిల్లా ఉన్నావు?
I know. Come on, let me introduce you to my business partners.
After you.
మనం ఇక్కడున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. చూడండి ఎంత పొగరు.
దిగిపోద్ది, కాసేపట్లో దిగిపోద్ది.
Meet Peter. That's Mister John. That's Ryan. That's Bradley.
Hi.
And that's Alan. Guys, this is my fiancé, Karthik.
Hello, మీకు విషయం తెలియాలి. ఈ పెళ్లి సెట్ చేసింది నేనే.
అవునా? ఏం చేస్తుంటారు మీరు?
I'm weekend Venkatrao. Madam పాపకన్నీ నేనే. కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను, కొంతమందికి ఎర్రర్ లా కనిపిస్తాను. మీకు నేను ఎలా కనిపిస్తున్నాను?
బ్రోకర్లా కనపడుతున్నారు.
ఓకే, మీరు కామెంట్ చేసిన నేను కాంప్లిమెంట్ లా తీసుకుంటాను. అవును, అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి ఇక్కడ టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు? మీకు ఈ పెళ్లి ఇష్టం లేదా?
ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసేవాళ్ళంటే ఇష్టం లేదు
అయినా మామయ్య, నీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా.
కదా.
అక్కర్లేదులేండి, అలాంటి డెసిషన్స్ ఎందుకు? కొట్టుకోటాలు. ఓ వెరీ గుడ్, కానివ్వండి.
ఇదిగో మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదే అదొక
ఇప్పుడుంటుంది ట్విస్ట్.
ట్విస్ట్ కాదు, బ్లాస్ట్. వీడంటే మనకిచ్చే ట్విస్ట్.
ఎలా ఉంది మన రివర్స్ డ్రామా? నానా, వరుసకి నువ్వు నాకు బాబువే గానీ ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని.
కత్తి లాంటి కుర్రోడిని అడిగారు, అరేబియన్ హార్స్ ఇచ్చా. Go go and enjoy.
Sir, it's impossible, sir.
Can we submit by this week?
Excuse me sir. Sir, మీతో అర్జెంట్గా మాట్లాడాలి.
ఏంటది?
సార్, ఇండియాలో ఉన్న మన బయోకెమికల్ ఫ్యాక్టరీ మూతపడింది.
వాట్? ఏం జరిగింది?
మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగజీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టులో పిల్ వేసింది సార్. దాంతో హైకోర్టు ఇమ్మీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్స్ పాస్ చేసింది సార్.
ఎంత వాలంటీర్ ఆర్గనైజేషన్ అయినా పనిచేసేది మనుషులే కదా. ఎంత కొంత ఇచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి.
చాలా ట్రై చేశాం సార్, కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు.
ఆర్గనైజేషన్ పేరేంటి?
Green army sir.
Next ఫ్లైట్కి హైదరాబాద్ బయలుదేరి వస్తానని చెప్పండి.